హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశకులందరూ? బాగున్నారా? అయితే మీరు చాలా సంతోషపడుతున్నారు. మీకు ప్రతి వీడియో సాటిస్ఫాక్షన్గా ఉందని మేమైతే భావిస్తున్నాం ఫ్రెండ్స్. అయితే మీ సమస్యలు, మెయిన్ మెయిన్ సమస్యలు ఏంటి తెలుసా? మీరు ఎదుర్కొన్న సమస్యలు, మీరు ప్రాణాలకు తెగించి చేసిన సమస్యలు అంటూ ఉన్నాయంటే కరోనా టైంలో మీరు తెగించి చేసిన సమస్యలే చాలా ఎక్కువండి. మీకు పేరు వచ్చింది అక్కడి నుంచి. ఎందుకంటే మేము చూసాం కళ్ళారా, ఏ హెల్త్ వర్కర్ కూడా అంతకు ప్రాణాలకు తెగించి మాత్రం ముందుకు వెళ్ళలేరు. డాక్టర్ల తర్వాత మీరే, మేము కండ్ల గట్టినట్టు చూసుకున్నాము. అందుకే మీ సమస్యల మీద మెయిన్ పాయింట్లన్నీ తీసుకొని ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. అయితే మీరు వీడియో చూడగానే మీ అభిప్రాయాలను, మీరు పడ్డ బాధలను చిన్న ఒక లైన్ అయినా సరే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకో వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంది. చిన్న వీడియో అయితే చేసాం. ఇంకా మెయిన్ ఏమైతే బాధలు పడ్డారో, మీరు ఇంట్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, బయట ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు అనేది మాకు తెలియాలి అంటే మీరు కామెంట్లు చేస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే మీరందరూ వీడియో చూడగానే లైక్ చేయండి. ఆశాకలు ఎంతమంది ఉన్నారు? మీరు చాలా మంది ఉన్నారు. మీరు కలిసికట్టుగా పనిచేసినట్టుగానే కలిసికట్టుగా మన ఛానల్లో ఉన్న ఈ మీకోసం చేసిన ఈ వీడియోలకు మాత్రం లైక్ ఇవ్వండి. మళ్ళీ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, మీ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి. ఎంత వెళ్తే మీకు అంత మంచి జరుగుతుంది. అందుకే చెప్తున్నామండి, మరీ మరీ మా ఛానల్కి కూడా మంచి పేరు రావాలని మేము కష్టపడుతున్నాం. మీకు కూడా మంచి పేరు రావాలని, ఈ కష్టానికి ఫలితం దక్కాలని మేము ఇంతగా వీడియోలు చేయడానికైతే ముందుకు వస్తున్నాం. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మన గట్టు కింది రామన్కి కరోనా వచ్చిందట కదరా, సీరియస్ అయిందట. రాత్రి హాస్పిటల్కి వేసుకుపోయారట, మీ ఇద్దము మీ దియబట్టినట. అవునవును, నిజమేనే నువ్వు అన్నది. పొద్దున నాకు నా పెళ్ళం వాకింగ్ పోతుంది కదా, ఇక ఆడ అనుకున్నారట. నాకు కూడా చెప్పింది ఈ విషయము. పాపం, మరి ఎట్లున్నదో ఏమో. ఇక ఎట్లుండుడేమది, సీరియస్ అయితే ఇక గుటుకుమన్నట్టే పానము. ఈ కరోనా వచ్చిందే అందరినీ కడకపోనికి.
ఎందుకయ్యా, అందరూ మంచిగానే ఉంటున్నారు. ధైర్యం చంపుకోవద్దు. మేను మంచిగా తినాలి, గుడ్లు, చికెను, మంచిగా ఆహారము పదార్థాలు తీసుకుంటే మంచిగా వస్తున్నారు. హాస్పిటల్కి పోయినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా గట్టిగా అవుతున్నారు. అదిరొద్దు మేను, అదిరితే ఇక అటే గుట్టుకుమంటారు. అదరకుండా మంచిగా తిని మంచిగా ఉండాలి.
ఏడనే ఇప్పటి కాలంలో ఎవడు గట్టిగా ఉంటున్నాడని? ఇమ్యూనిటీ పవర్ ఉన్నోనికి మాత్రమే పానాలు దక్కుతున్నాయి. ఇక ఇమ్యూనిటీ లేనోనికి పానం పోయినట్టే. ఇక వాడు తట్టుకోడు, వాడి బాడీ ఇక పోయినట్టే.
వారే మంచి కూర్చొని ముచ్చట్లు పెట్టిరే మీరు పెద్ద మనుషులంతా ఒక దగ్గర కూర్చొని. ఏందిది?
ఏం చేయమంటావవ్వా, ఇంట్లో కూసోని కూసోని కాళ్ళు రిల్లలు పడుతున్నాయి, మైండ్ అంతా ఏవేవో ఆలోచనలు. నలుగుట్ల కూసుంటేనే అన్ని మంచిగా అవుతాయి. నువ్వు ఏమైందవ్వా ఇప్పుడు కూసుంటే?
ఆ కూసోవాలి కూసోవాలి, ఇట్లా కూసుంటేనే గుంపులు గుంపులుగా కూసుంటేనే కరోనా వస్తుంది. మీకు ఎంత చెప్పినా కూడా అర్థమే కాదు. ఒక్కరిద్దరు కూర్చోవద్దు ఒక దగ్గర అని చెప్పనే చెప్పిన మొన్నొచ్చి. సర్పంచ్ పెట్టిన మీటింగ్లో చెప్తిని మీకు, మళ్ళీ హనుమన్ల కాడ కలిస్తే చెప్తిని, అన్నీ చెప్తిని. చెప్పినాక కూడా మళ్ళీ వచ్చి ఇట్లా కూర్చున్నారు, కనీసం మాస్కులు కూడా పెట్టుకోలేదు.
అయినా మేము ఇంట్లోకేనే బయటకు వెళ్ళనోళ్ళము, ఊరు బయటకే పోనోళ్ళము, మాకెందుకుంటదవ్వా కరోనా? అటు ఇటు ఊర్లు తిరగబోయినోళ్ళకు, ఊరు బయటకు పోయినోళ్ళకు ఉంటది, ఊర్లో ఎవరికి లేదవ్వా సరిగ్గా.
ఇట్లాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు తాత. నువ్వు ఇక్కడి నుంచి వచ్చినావు అక్కడి నుంచి వచ్చినావు కాదు, అది ఏ మూలకైనా వస్తుందో ఏ గాలిలో వస్తుందో తెలియదు, ఏ మనిషి ఎంబడి వస్తుందో తెలియదు. ఊళ్ళున్నోళ్ళే ఉన్నారా అంతా? ఊరు బయటికి నచ్చిన వాళ్ళు ఒక్కరు లేరా? వాళ్ళతోని రావచ్చు, వాళ్ళు ఈ నలుగుట్లు ఎవరో ఒకరు ఉండొచ్చురు. ఎందుకు అట్లా కూర్చుంటారు తాత? నడవండి, ఇళ్ళల్లో కొండి, ఎవరిండ్లలో కాలువండి, శానిటైజర్ వాడుకోండి. ఎక్కడికైనా పోయినా ముట్టినా మనిషికి అనుమానం వచ్చినా శానిటైజర్ వాడుకోండి, పోండి నడవండి. గట్టు కింద రామనికి కరోనా వచ్చింది, హాస్పిటల్ పాలయ్యిండు. ఇప్పుడు ఆడు కూడా ఏడికోలే, 4 రోజులు బట్టి ఇంటికాడనే ఉన్నాడు. మరి ఎట్లా వచ్చిందంటావు తాత?
అవును కదా, అది కూడా నిజమే. నిజంగా ఒక్క దగ్గర కూర్చోవద్దని చెప్పినప్పుడు మనం కూడా వినాలి. మన మంచి కోసమే చెప్తున్నావు అవ్వా నువ్వు. చాలా thanks అవ్వా. నేనైతే పోతే గీడికెంచి అందరి మధ్యలో కూర్చోనిగా.
మీ మంచి కోసమే చెప్తున్నా తాత, నేను చెప్పేటంతా చెప్తా, ఇక మీ ఇష్టము. తర్వాత మళ్ళా టాబ్లెట్లు ఇయ్యి, దగ్గొచ్చింది తుమ్మొచ్చింది అంటే కూడా ఇస్తా, నాకేం బాధ లేదు. కానీ రాకముందు ముందు జాగ్రత్త కోసం మీకు అందరికి ఇంతగా చెప్తున్నా, ఇక తర్వాత మీ ఇష్టం తాత.
అవునవును, వాళ్ళు హెల్త్ వర్కర్లు మన మంచి కోసమే చెప్తున్నారు. మనమే ఇక ఇట్లా చెప్పినట్టు వినకపోతే ఇక ఎవడో అన్నకథనే అవుతుంది. చెప్పినప్పుడు విననప్పుడు చెడిపోంగా చూడాలంట. సరేనవ్వ, నేను కూడా పోతే ఇంటికి, ఎవరిళ్ళకి వాళ్ళు పోతాం పాటిగా కూర్చోం రేపటి నుంచి.
సరేనే మరి నేను కూడా పోయొస్తా. ఇక రేపటి నుంచి మనము ఈ ఒక దగ్గర నలుగురం ఐదుగురం కూర్చోవద్దు. ఇక మన మంచి కోసమే ఆమె చెప్పింది కాబట్టి పాటిస్తాం కొన్ని రోజులు, ఏం పోయేది ఉంది.
సరే, ఇక మన మంచి కోసమే చెప్తున్నప్పుడు మనం పాటించకపోతే మూర్ఖత్వం అవుతుంది అన్న. నేను వెళ్తున్నా మరి, ఇక నువ్వు కూడా ఇంటికి వెళ్ళు.
అమ్మా, బాగా తలనొప్పిగా ఉంది, నాలుకంతా సప్ప సప్పగా, జ్వరము, సర్ది, ఈ తలపోటు బాగా వస్తుంది. అమ్మా, పానం పోతే బాగుండు. ఏంది ఘోష, నాకు ఎవడు దిక్కులేడు. అమ్మా అమ్మా అమ్మా, అయ్యో దేవుడా, ఏంది దిక్కుమాలిన కరోనా నాకే రావాలా? నాకు శాతనైతే లేదు లేవనికి కూడా. ఏందేమో ఎవరు దిక్కులేడు, ఉన్నగాని లేనట్టే. అమ్మా.
ఓయమ్మో, ఈ కరోనా వచ్చింది, విని బయటనే వండబెట్టిర్రు. చూసినా ఈడంగ ఓనికనే భయం అవుతుంది. ఈ నేను పోయి పోయి గీడంగా వస్తుంది కదా, వీళ్ళింట్లో ఎంతమందికి ఉందో ఏమో మా అమ్మారి కరోనా. అమ్మో, ఈడంగ పోవద్దు, వెనక్కి మళ్ళీపోతా నేను, ఈడంగ మళ్ళా పోవద్దు తల్లో. వీళ్ళింటి అందరికి వచ్చిందంటే ఊళ్ళో ఎంతమందికి వస్తుందో ఏమో. వీళ్ళని అందరినీ ఊరు బయటకు పంపించమని సర్పంచ్కు చెప్పాలి, లేకపోతే ఊళ్ళందరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లా వండుకున్నాడు చూడు బయట అందరికి రావాలని. అమ్మో చూసినావు. ఈ ముసలోడు ముఖానికి ఏదన్నా అడ్డం పెట్టుకోనన్న దగ్గొచ్చు కదా, దగ్గుతూనే ఉన్నాడు, అప్పటి నుంచి తుమ్ముతూనే ఉన్నాడు. ఇంట్లో అందరికి వచ్చి పోవాలి, వీడేమో మంచిగా ఉంటాడు, గాలికి వండుకొని దగ్గుతా ఉన్నాడు, తుమ్ముతా ఉన్నాడు. ఆ మామయ్య వెనకకెంచి గాని వీడు పోతేనన్నా పోతలేడు, అక్కడ చచ్చిపోతేనన్నా నిమ్మలమైతుండే. ఈ నేను ఎక్కువసేపు ఈడుంటునంటే నాకొచ్చినా వస్తుంది. ఓయమ్మో, నేను లోపలికి పోతా తల్లి. ఏమి రామన్న తాత అట్లా వండుకున్నావు, ఏమైంది, తిన్నవా లేదా?
తిన్నానవ్వా, తిన్నా. దూరం పోవా, దూరం పో, నా దగ్గరికి రాకు, నాకు కరోనా వచ్చిందవ్వా.
అయ్యో, కరోనా వస్తే ఏమైందే, నీకు టాబ్లెట్లు ఇయ్యనికనే వచ్చినా, నువ్వేంది నన్ను పొమ్మంటావు? అట్లా ధైర్యపడొద్దు. ఎట్లా అట్లా అధైర్యపడితే చెప్పు, నీకు టాబ్లెట్లు ఇచ్చి నీకు మంచి చేయనికనే వచ్చినా నేను.
అవునా అవ్వా, నాకు టాబ్లెట్లు ఇయ్యనీకి వచ్చినవా తల్లి? నీ కాళ్ళు మొక్కుతా తల్లి, దగ్గు, ఈ సర్ది, తలనొప్పి తగ్గేటట్టు చూడు తల్లి. నన్ను చూసి అందరూ భయపడుకుంటూ దూరం కెంచిపోతున్నారవ్వా, అంటారు అన్నట్టు ముట్టరు అన్నట్టు. మా ఇంటోళ్ళు కూడా ఇగో కూడిలో పడేసి నీళ్ళు ఆ మగ్గులో పెట్టి పోతున్నారవ్వా, ఏం చేయాలి? అయ్యో దేవుడా, నాకెక్కడి నుంచి వచ్చే ఈ రోగము పాడుగాను. నీకు కూడా ఏమన్నా కాగలవ్వా, తొందరగా పో ఇడికెంచి.
అట్లా అనొద్దు రామయ్య తాత, నీకేం కాదు, నువ్వు టెన్షన్ ఏం పడకు, నేనున్నా కదా నీకు టాబ్లెట్లు ఇయ్యనీకనే. నీకు మంచిగా అవుతావు, 2 రోజులల్లా హుషారవుతావు చూడు. నువ్వు ఇంట్లో ఎంతమంది ఉంటారు చెప్పు, ఇప్పుడు ఎంతమందికి వచ్చింది కరోనా పాజిటివ్?
ఇంట్లో ఎవ్వరికి రాలేదవ్వా, నాకు ఒక్కనికి వచ్చి పాడైంది. ఆ పాడు మాలిన కరోనా, ఏం చేయాలి నేను?
రచ్చబండ కాడ కూర్చోవడానికి పోయినా వాళ్ళ వీళ్ళతో ముచ్చట పెడతా కదా, ఇదొక అలవాటు పాడైంది. ఇక ఆడికి పోయి కూర్చున్నా, అందులో అనుకున్నదో ఏమో నాకు వచ్చి పాడైందవ్వా. ఏం చేయాలి? ఇంట్లో అందరు మంచిగానే ఉన్నారవ్వా, కుక్కకు పడేసినట్టు అన్నం పడేసి పోతున్నారవ్వా, ఏం చేయాలి?
తాత, ముందుగాల ఈ మాస్క్ తీసుకొని పెట్టుకో.
సరేనవ్వా.
ఇగో ఈ పారాసెటమాల్ టాబ్లెట్లు రోజుకు 2 సార్లు వేసుకోవాలి, పొద్దుగాల పొద్దుమికి తిన్నాక. ఇందులో ఇంకా యాంటీబయాటిక్ కలిపి ఇస్తున్నా, ఇవి అవి కలిపి వేసుకోవాలి. 2 పూటలు వేసుకుంటే నీకు దగ్గు తగ్గుతుంది, సర్ది తగ్గుతుంది, గొంతు నొప్పి అన్నీ తగ్గుతాయి తాత. జాగ్రత్తగా తినినప్పుడల్లా వేడి వేడిగా తిను. వేడి వేడిగా డికాషన్ అయినా తాగు, ఏం కాదు, వేడి నీళ్ళు తాగు, ఏం భయపడకు నువ్వు. అందరికీ తగ్గుతుంది, నీకు కూడా తగ్గుతుంది. మీ ఇంట్లో ఇంకా ఎవరికైనా కొంచెం డౌట్ ఉన్నా కానీ వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పు. టెస్టులు చేసి ట్యాబ్లెట్లు ఇస్తారు, భయపడద్దు. మేను అది వచ్చింది ఏమవుతుందో ఏమో, నాకు ఇంకా ప్రాణం పోతుందేమో అని భయపడద్దు. మేను ధైర్యంగా ఉంటే చాలు, అదే తగ్గిపోతుంది. ఇంకా ఒక వారం 10 రోజులల్లా మనకు వ్యాక్సిన్ కూడా వస్తుందంట. అవి తీపించుకుంటే ఇంకా ఏ కరోనా మనల్ని ఏమి చేయలేదు. సరేనా తాత? ఆధార్ కార్డు తీసుకొని పోయి నీకు కూడా అన్ని ఇంజక్షన్లు ఇప్పిస్తా, 3 డోసులు ఉంటాయంట, నువ్వేం భయపడకు, సరేనా? మళ్ళీ వస్తా మరి నేను రేపు.
నీకు రెండు చేతులు జోడించి దండం పెడుతున్న తల్లి, నీకు చాలా ఓపిక. మా ప్రాణాలను కాపాడడానికి నీ ప్రాణాలకు తెగించి సేవ చేస్తున్నావు తల్లి, నువ్వు చల్లగా ఉండు. ఈ ఆశా వర్కర్ లేకపోతే మా బతుకులు ఏమైపోయాయో. రోజు ధైర్యం చెప్పి పోతే తల్లి కడుపు చల్లగుండా. అయ్యో దేవుడా, ఈ ధైర్యం చెప్పడం వల్లనే నేను ప్రాణాలతో ఉన్నానేమో, లేకపోతే ఎప్పుడో మట్టిలో కలిసిపోయేవాడిని.
ఛీ, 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 ఛీ.
ఏమయ్యో నువ్వు కూడా దగ్గబడితివి, ఏం శరణో ఏమో ఇది. ఆ దొంగ ముండా వద్దే హాస్పిటల్ కోకు, ఊళ్ళో తిరగబోకు అంటే పోతుంది. మన పానం మీదకి తెచ్చేటట్టున్నది కదా అది. ఈనదయ్యా మన పానం తిన్నదాకా అది ఈనది. ఒక్క కూరగాయ లేదు, షాపులు కొల్లలేవు, అన్ని బంద్ చేసిర్రు. ఇప్పుడేమో నువ్వు దగ్గబడితివి, తుమ్మబడితివి, ఏం శరణయ్యా ఇది? ఆ కోడలేమో హాస్పిటల్ కోకుండా ఉంటలేదు.
ఏమైందే అమ్మా, పొద్దుగాల లేవంగానే మళ్ళేమో రామాయణం సురువు చేసినావు?
అవురా, నేను ఏదన్నా మాట్లాడంగానే నీకు రామాయణం భారతం లాగానే కొడుతుందిరా. నీ పెళ్ళామేమో స్వీట్ గా మాట్లాడుతుందాయే, నాకేమో అట్లా రాదాయే.
ఆ, నీ పెళ్ళాము మా పానం మీద తెచ్చేటట్టున్నదిరా. అదేనికి ఉద్యోగం మానేసి ఇంట్లో పడే సావని చెప్పనికి రాదు గాని ఊరంతా తిరిగినా గాని ఊకుంటున్నావు చూడు. నిన్ను రన్నాలరా ముందు, నిన్ను అనాలే. ఆ ముసలోని పానం మీదకి నా పానం మీదకి తెచ్చేటట్టుందిరా అది ఉద్యోగం చేసి చేసి. ఊరు బయట అందరు కరోనా వచ్చి చస్తుంటే ఊరంతా తిరుక్కుంటా, టాబ్లెట్లు పంచుకుంటా, మాస్కులు పంచుకుంటా మళ్ళా ఇంట్లోకే వస్తుంది అది. అది మా పానం తిననికేనే చూస్తున్నది. నువ్వేమో సర్ది కట్టి పంపు నీ పెళ్ళాంకు మా పానం తినమని.
అట్లెందుకంటవే అమ్మా, అది 10 మందికి సేవ చేస్తున్నది, ఎంతమంది పానాలు కాపాడుతున్నది అమ్మా, టాబ్లెట్లు ఇచ్చుకుంటా మాస్కులు ఇచ్చుకుంటా. అది జాగ్రత్త ఉండేది ఉంటదమ్మా, దేవుడు ఎట్లా రాసి పెడితే అట్లా జరుగుతుంది. అది నేను మానమంటే మాంటదా చెప్పు? అందరికి సేవ చేస్తున్నయ్యా, 20 ఏండ్ల నుంచి చేసుకుంటూ వస్తున్నా, ఇప్పుడు ఎట్లా మాంతనయ్యా అంటది. ఇంతనో అంతనో ఇంట్లో ఖర్చు బట్టే అమ్మా అది వచ్చిన జీతంతోని. నువ్వెందుకమ్మా అట్లా మాట్లాడతావు దాన్ని? ఊకే ఎత్తి పొడుపు మాటలే అంటావు ఎందుకమ్మా? మనం చావాలని దానికి ఎందుకు ఉంటదమ్మా? మనకు అందరికి ఇచ్చినట్టు మనకు కూడా టాబ్లెట్లు ఇస్తుంది కదనమ్మా ఏమన్నా అయితే. నా పెళ్ళాం అట్లా ఎందుకమ్మా బదలాం చేస్తావు నువ్వు?
ఏందత్తయ్యా ఏమో అంటున్నారు? ఆ నిన్నేమనలేనమ్మా, నిన్నేమంటా? నువ్వు ఉద్యోగం చేసి ఇల్లు నడపబడితివి, ఆ వచ్చే 10,000 జీతము మస్తుగా మాకు చేసి పెట్టబడితివి, నిన్నెందుకంటమ్మా నువ్వు? ఆ ఊరంతా తిరిగిపోయినావు కదా, మళ్ళా కరోనా ఎత్తుకొని వచ్చినావు కదా మా ఇంటికి. మరి ఇక అందరికి రుద్దు, అందరినీ చంపేయు, నీకు ఇక నిమ్మలమైతది. నువ్వు ఎంత చెప్పి నింటలేవు కదా, మా పానం తిననికేనే ఉన్నవే నువ్వు, మా పానం తిననికే ఉన్నావు. ఎందుకత్తయ్యా అట్లా ఎత్తి పొడుపు మాటలని మనసును బాధ పెడతారు? నేను జాగ్రత్త పడకుండా ఉంటానా అత్తయ్యా? మీకు ఏమన్నా అయితే నేను తట్టుకుంటానా చెప్పండి. ఆ మస్తున్నాయమ్మ మాటలు. ఆ రోగం వచ్చినాక నీ మాట అయినది, నా మాట అయినది. నువ్వేమో వచ్చిన తర్వాత మాకు రుద్ది, నువ్వేమో గట్టిగుంటావు, స్ట్రాంగ్ ఉంటావాయే. ఇక మేము ముసలోళ్ళము ములిగి ములిగి మూలన కూర్చొని చచ్చిపోతాము. ఇక చచ్చిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉండు గంటి. చూడయ్యా, మీ అమ్మ ఎట్లా మాట్లాడుతుందో, మిమ్మల్ని చంపడానికి పోతున్నానా నేను? ఎందుకయ్యా ఇట్లా తప్పు మాట్లాడుతుంది మీ అమ్మ, నన్ను బాధ పెడుతుంది. జనాలకు సాయం చేయనికినే పోతున్నా కదా, నాకన్నా రాకపోయా కరోనా మహమ్మారి, నా పానమన్నా పోకపాయే. అక్కడ ఉద్యోగం చేయకపోతే వాళ్ళతోని బాధ, ఇట్లా ఇంట్లోకి వస్తే మీతోని బాధ, ఎక్కడంటే పడాలయ్యా నేను ఈ బాధలన్నీ? చెప్పయ్యా చెప్పు.
ఆమె మాటలు నువ్వేం పట్టించుకోకు కానీ వేలీలు పెట్టినా తలస్నానం చేసి మంచిగా శానిటైజర్ వేసుకొని బట్టలు ఉతుక్కొని ఫ్రెష్ అయిపోనాడు. ఆమె మాటలు అట్లనే మాట్లాడుతుంది కానీ నువ్వెందుకు వాళ్ళని చంపుతావు, వాళ్ళు ఎందుకు నిన్ను చంపుతారు? జనాలకు హెల్ప్ చేస్తున్నావు, పోయి పేరు వస్తుంది పో. నిన్ను హాస్పిటల్లో ఈ జనాలు మెచ్చుకుంటే చాలు, ఇంట్లో నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకోరు ఎవరమ్మా. నువ్వు చేసుకుంటా పోతుండాలి అంతే, పో పో.
ఎందుకు అట్లనే రోజు ఒక మాట అని చిత్రహింసలు పెడతావు కోడల్ని? ఆ నిమ్మలాంగా ఉండనీయవాయే. ఏదో ఇంత దగ్గొచ్చింది నాకేమన్నా ఇప్పుడే పోతున్నానే? కోడలు బయట అందరికి సాయం చేస్తుంది, ధైర్యం చెప్తుంది. కరోనా వచ్చిన వాళ్ళకు మంచిగా ధైర్యం చెప్పి వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకోవాలని ధైర్యం నూరిపోస్తుంది. మనం ఇంకా గర్వపడాలి కానీ ఊకే తలుగుతావేమే రసరస రసరస ఇంట్లో. నువ్వు సప్పుడు చేయక కూసోయే ఒక మూలన. నాకేం కాలేదు, కోడల వల్లనే అయింది, తిరగబోయిందని దాన్ని ఆరిపోసుకుంటున్నావు. ఊకో, మూసుకొని కూసో సప్పుడు చేయక.
మీరందరు మంచిగానే, నేనే బదలామైతా. ఉన్నంత అనేసరికి బదలామైతా నేను. మీరే ఉండుండి ఇంట్లో. నేను పోయి ఆడ పొద్దంతా బయట కూర్చొని రాత్రికి ఇంటికి వస్తా గాని. నాకు వస్తే రాని, పోతే పోని, ఇక పోతున్నా నేను.
ఏడికోతుందిరా మీ అమ్మ?
ఆ ఏడికోతుంది, మళ్ళా కొల్ల దగ్గర కూర్చొని వస్తుంది ఇంతసేపు. ఆ ఇంకేం చేస్తుంది అంతకన్నా ఎక్కువ? జరసేపు అన్న నిమ్మలం ఉంటది ఇంట్లో పోయి కూర్చోనుకో. నువ్వు వండుకో, రెస్ట్ తీసుకో. టాబ్లెట్లు వేసుకున్నావేమో కదా.
ఆ వేసుకొని కాలబడ్డరా, నాకేమైతుంది? ఏం కాదు పో, సప్పుడు చేయక కోడలికి ధైర్యం చెప్పు పో. చూసిర్రు కదా ఫ్రెండ్స్, కరోనా టైంలో ఆశా వర్కర్లు పడ్డ బాధ అంత ఇంత కాదు. అయితే మాకు తెలిసిన మట్టుకైతే మేము చేసినాము. మీకు ఇంకా ఎన్నెన్ని కష్టాలు ఎదుర్కొన్నారా అనేది కామెంట్ల ద్వారా చెప్తే ఇంకో వీడియో చేస్తాం ఫ్రెండ్స్. వీడియో కింద కామెంట్లు చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు మీ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి. మీరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఇంట్లో ఎంత కష్టం పడ్డారు, బయట ఎన్ని బాధలు అనుభవించిర్రు అనేది. కరోనా టైంలో చాలా బాధలు పడ్డారు, మేమైతే కళ్ళారా చూసాము. మీరు తెగించినంత ఏ హెల్త్ వర్కర్ కూడా తెగించలేదండి. మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికే ఇంకో వీడియో, ఇంకో వీడియో, ఇంకా మీరు ఎన్ని వీడియోలు చేయమంటే అన్ని వీడియోలు అయితే మీకు సపోర్ట్గా నిలుస్తాం, చేస్తాం. ప్రజల్లో నుంచి ప్రభుత్వానికి కూడా మీ సమస్యల్ని తీసుకెళ్తాం. మీరైతే వీడియో చూడగానే జర లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైకులు చాలా రావాలి, వస్తేనే మన వీడియో ఇంకా చాలామందికి వెళ్తుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే వీడియో ఎలా ఉందని మర్చిపోకండి. వీడియో చేయడం కింద మాత్రం కామెంట్ చేయడం. అయితే మీ అభిప్రాయాలు, మీరు పడ్డ కొన్ని సమస్యలైనా సరే వీడియో కింద కామెంట్ల ద్వారా తెలపండి ఫ్రెండ్స్. సరే మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.